Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో నోరూరించే టమాటో రసంని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలా ఒక ఇరవై నిమిషాల్లో tomato rasam ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లిపాది కడుపు నిండా భోంచేస్తారు, అంత బాగుంటుంది. తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి అర లీటర్ నీళ్లు పోసి ఇందులోకి చిన్న సైజు టమాటాలు బాగా పండినవి ఆరు లేదా ఏడు తీసుకోవాలి. పెద్దవైతే ఒక నాలుగు తీసుకున్నా సరిపోతుందండి. ఇందులోకి ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకొని మనము ఒక పది పన్నెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా చేయడం వల్ల టమాటాలు బాగా మెత్తగా ఉడుకుతాయండి. టమాటాలు ఉడికేలోపు ఏదైనా ఏదో ఒక బ్రాండ్ది rasam powder తీసుకోవాలి. అది వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. కాసేపటి తర్వాత చూస్తే టమాటాలు బాగా ఉడికాయండి. అది ఎలా తెలుస్తుందంటే టమాటాల పైన ఉన్న తోలు లేదా తొక్క అనేది ఇలా సపరేట్ అవుతుందన్నమాట. అంటే చక్కగా ఉడికినట్టు. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటాలలో ఉన్న వాటర్ని పక్కన ఒక గిన్నెలోకి సపరేట్గా వంచుకోవాలన్నమాట. ఇదేనండి టేస్ట్ అంతా కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ మిగిలిన టమాటాలను ఇదే గిన్నెలోకి వేసేసి పప్పుగుత్తి సహాయంతో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మిగిలిన టమాటాలలో ఉన్న గుజ్జు రసం అంతా కూడా బయటకు వస్తుంది చింతపండులోది. చూస్తున్నారు కదండి, ఇలాగా పప్పుగుత్తి సహాయంతో మెత్తగా మెదుపుకోవాలి. ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. అంటే మనకి రసం ఏ కన్సిస్టెన్సీలో ఉండాలి అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా నీళ్లు పోసుకొని మరలా ఒకసారి చేతితో ఇలా గట్టిగా పిసికినట్లయితే అక్కడక్కడ టమాటో తొక్కులు కానీ చింతపండువి అవన్నీ కూడా తీసేసేయాలన్నమాట. అలా అని చెప్పి మొత్తం గుజ్జు అంతా కూడా తీసేయకూడదండి, అందువల్ల టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడైతే ముందుగా మనం టమాటోల నుంచి వంపి పెట్టుకున్న నీళ్ళలోకి ఈ టమాటో గుజ్జు రసంని కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా rasam పొడి కలిపి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. అలాగే ఈ టమాటో రసానికి తగ్గట్టుగా కారం ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ కంటే కూడా రాళ్ళ ఉప్పు లేదా కల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని గ్రైండ్ చేసుకొని వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకుందాము. ఇక మనం ఈ రసానికి పోపు వేసుకోవాలి. అందుకోసం స్టవ్ మీద రసం చేసుకునే గిన్నె పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర కలిపి ఒక అర టీ స్పూన్ వరకు వేసుకొని ఇవి బాగా చిటపట్లాడిన తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి. వీలైతే ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలాంటి రసం ప్రిపేర్ చేసుకునేటప్పుడు. కాసేపటి తర్వాత చూస్తే ఈ ఉల్లిపాయ ఇవన్నీ కూడా బాగా వేగాయండి. ఇక మనం ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఆయిల్లో వేయడం వల్ల బాగా చక్కగా కలుస్తుందన్నమాట. ఇక వెంటనే ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న టమాటో రసంని వేసుకోవాలి. ఇక మనం ఇందులోకి రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకుని అలాగా కాడలతో సహా వేసుకోవాలండి. అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది ఒకటి సీక్రెట్ అనమాట. రసం సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు కాడలతో సహా కరివేపాకు వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీని మీద ఇలాగా అట్లకాడ పెట్టుకున్నారంటే రసం అనేది పైకి పొంగకుండా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అండి.
మనము ఆల్రెడీ టమాటోలు ముందుగా బాగా ఉడికించాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదు. పోపు వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాల్లో ఉంచితే సరిపోతుంది. ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి tomato rasam రెడీ అయిపోయినట్లే. ఎంత బాగుందో చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలా ఒక ట్వంటీ మినిట్స్లో మనం ఈ tomato rasam ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో చూసారు కదండి, వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.